హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. అయితే ఏంటి ఈరోజు ఇవి తీసుకొని వచ్చినా చూస్తురా? ఏం లేదండి, మొన్న సండే రోజు మేము సండే మార్కెట్కి వెళ్ళినాం అనమాట. అయితే అక్కడున్న కొన్ని వస్తువులు అనేవి తీసుకున్నాం, మంచిగా ఉన్నాయి అవి. ఏమేమి తీసుకున్నామా అని షేర్ చేద్దామని మీకు వీడియో తీస్తున్నా. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ మీరు చూస్తుంది ఏంటంటే, ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది, అదేనండి ఆర్టిఫిషియల్ ప్లాంట్ అన్నమాట. ఇంకా దాని కాస్ట్ వచ్చేసి 2 కలిపి 50కి వచ్చేదన్నమాట. రీజనబుల్ కదా. ఇక్కడ మీరు చూసే డైలీ వేర్ హియరింగ్స్, అట్లనే క్లిప్స్ ఉంటాయి కదా, హెయిర్ బ్యాండ్స్ అవి. ఇవి మా సిస్టర్ కోసం తీసుకున్నాం, హాస్టల్కి వెళ్తుంది కదా అని. వీటి కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది. ఇవి 25 to 30 రూపీస్కి వచ్చేసినాయి, చాలా రీజనబుల్గా ఉంది. మీరు కూడా సండే మార్కెట్స్ ఉంటే వెళ్ళండి, అన్నీ చూసుకొని తెచ్చుకోండి, రీజనబుల్గా ఉంటాయి. అయితే ఇక్కడ ఈ ప్రోడక్ట్ వచ్చేసి మేడ్ ఇన్ చైనా అంట, చైనా నుంచి వచ్చింది. కలెక్షన్స్ బాగున్నాయి మేడ్ ఇన్ చైనా అనే వాటికి. ఇంకా ఇవి వచ్చేసి హెయిర్ బ్యాండ్స్ డైలీ వేర్కి. ఇంకా తర్వాత పెద్దగా ఏం తీసుకోలేదు. ఇంకా ఇది చిన్నది నార్మల్గా డైలీ వేర్కి వేసుకోవడానికి. ఇంకా ఇవేనండి మొత్తం నార్మల్గా తీసుకున్నాం, ఎక్కువగా తీసుకోకుండా. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాం. వీటి టోటల్ ప్రైస్ వచ్చేసి చాలా తక్కువనే పడింది, 100కి అలా వచ్చింది. ఇంకా తర్వాత ఇవి చెప్పులు అన్నమాట. వీటి కాస్ట్ ఎంత ఉంటుందని గెస్ చేస్తారు మీరు? చాలా అంటే చాలా తక్కువ కాస్ట్, రీజనబుల్ కాస్టు. అట్లనే డిజైన్ కూడా మంచిగా ఉంది కదా. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 120 రూపీస్కి వచ్చినాయి. ఇంకా నాకు నచ్చేసి తీసుకున్నా, 120 రూపీస్ కదా అని. ఇంకా మరి క్వాలిటీ ఎట్లా ఉంటుందో చూడాలి, మరి తీసుకోవడం అయితే తీసుకున్నాం కానీ. ఇంకా తర్వాత ఇవి మా హస్బెండ్ కోసం, ఆయన కూడా తీసుకున్నాడు. ఆల్రెడీ మాకు ఉన్నాయిలే కానీ అవి కొంచెం తక్కువ కాస్ట్లో ఉన్నాయి కదా, బాగున్నాయి, మళ్ళీ క్వాలిటీ కూడా బాగుందిలే అన్నట్లుగా ఇవన్నీ తీసుకున్నాం. ఇంకా ఇవే అండి మొత్తానికి మేము ఆ రోజు షాపింగ్ చేసినవి. వీటితో పాటు డ్రెస్సెస్ కూడా తీసుకున్నాం.